చేయాలి అవన్నీ నేను చెప్పలేనులే. మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్నటి దినం నిన్నటి దినం మన టీడీపీ నాయకుడు కిరణ్ గారు మా మాట్లాడిన మాటకు మేము నిరసనగా ఈరోజు చిన్నచౌక్ పోలీస్ స్టేషన్లో కేసు ఇవ్వడం జరిగింది. నాయకుడికి మేమేం చెప్తామంటే, నాయకులు కావాలంటే తిడితేనే నాయకులు కారు. మీకు ఒకే ఒక మాట, మహిళలను మీరు కించపరిచినారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి భార్యను విమర్ విమర్శిస్తూ చెడ్డ మాటలు మాట్లాడినారు. దానికి నిరసనగా మేము కేసు పెట్టాము. కానీ ఇట్లాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలని టీడీపీ నాయకులు హెచ్చరిస్తున్నాను.
అందరికీ నమస్కారము. కృష్ణవేణి, స్టేట్ జాయింట్ సెక్రటరీ. నా పేరు కృష్ణవేణి. మానవత్వం మంట కలిసిపోయింది అనుకుంటా. ఒక మాజీ సీఎం కోడలు, ఒక మాజీ సీఎం వైఫ్ భారతమ్మ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిన కిరణ్ అనే వాడికి తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే నీలాగా సంస్కారం లేకుండా మమ్మల్ని మా పార్టీ లేదు. మాకు సంస్కారం, నీతి నిజాయితీగా మా పార్టీలో చేర్పించినాడు మా జగనన్న. మా జగన్మోహన్ రెడ్డి గారి విలువలు, విశ్వసనీయతలు ఉన్న వ్యక్తిత్వం ఉన్న మా మనసున్న మహారాజు, అలాంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి భార్యని పట్టుకొని ఏ పాపం ఆమె రాజకీయాలలో ఉందా? ఆమె రాజకీయాలకు అతీతం ఉందా ఏమన్నా? మీ రాజకీయాలలోకి ఆమె ఏమన్నా వస్తుందా? ఒక ఆడ మనిషిని ఇంత నీ నీచంగా మాట్లాడేదానికి మీకు మనసు ఎలా ఒప్పిందని కోరుతున్నాను. ఈరోజు క్షమాపణ కోరితే కోరుకుండేది మేము క్షమించరాని నేరం అది. ఎవరైనా తల్లైనా చెల్లైనా అక్కైనా ఎవరైనా ఆడవాళ్ళే. ఈ రకమైన రాక్షస పాలనలో ఇలాంటి దుష్ట గ్రహాలు ఉంటాయని మేము ఎప్పుడు కలలో కూడా ఊహించలేదు. భారతమ్మకు తగిన న్యాయం చేయాలని, ఆ మహాతల్లిని సీతాదేవి లాంటిది మహాతల్లి, అంతటి అంతటి ఆమెను మీరు తునలాడినారంటే ఈయన మీకు మానవత్వమే లేదనుకుంటున్నాము. మీకు అసలు ఈ ఈ సభ్య సమాజంలో మనం ఉన్నామా అనిపిస్తుంది. మానవత్వం లేని, మకుటం లేని మహారాజు కోడలామ వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఈ రాష్ట్రంలోని దేశంలోని చరిత్ర లేని తిరగరాసిన మహానుభావు కోడలామ భారతమ్మ. మా భారతమ్మ జోలికి వస్తే ఎవరినైనా మేము సహించేది లేదని దీన్ని ఉపేక్షించమని కోరుతున్నాము. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు మా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మిస్సెస్ని మాట్లాడిన వ్యక్తి పైన మేమందరం, మా మహిళలు, మా కార్యకర్తలు అందరూ కలిసి చిన్న చిన్నచౌక్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఆ కేసుకు సంబంధించి మేము రిసీవ్డ్ కాపీ కూడా మేము తీసుకున్నాం వాళ్ళ దగ్గర నుంచి. వాళ్లకు కేసు పెట్టి కడపకు కూడా మేము తీసుకొస్తే మా కార్యకర్తలందరూ కూడా అతన్ని ఉమ్మాలని అనుకుంటున్నారు మహిళలందరూ. మహిళలను చాలా శోభ పెట్టేట్టుగా మాట్లాడినాడు. ఆ మనిషిని ఖచ్చితంగా కడపకు కూడా పంపించాల. అరెస్ట్ చేసి మాయమాటలు చెప్పి మీరు అక్కడ రిమాండ్కి ఒకరోజు పంపించి అతన్ని రిలీజ్ చేసుకునేదని కాదు. ఆ మనిషిని ఖచ్చితంగా తగు శిక్ష వేసి జైలుకు పంపించాల. ఎందుకంటే ఈరోజు మా మీద అన్న చిన్నదాన్ని పట్టుకొని నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయినా కానీ దాన్ని విడిచిపెట్టకుండా మీరు పట్టుకున్నప్పుడు ఈరోజు మీ పార్టీ కార్యకర్త మీకు తెలియకుండా ఈ పని అయితే చేయలేదు. మీ అందరికీ తెలిసేట్టుగా చేసినారు. మేము ఎక్కడ అన్ని ఊర్లలో అతని మీద కేసులు పెడతామో అని నామినల్గా మీరు ఆ అబ్బాయిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ నామినల్ అనేది ఖచ్చితంగా జ్యుడిషియల్లో ఖచ్చితంగా తగు శిక్ష విధించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.